సినీ నటుడు అల్లు అర్జున్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడి నుంచి వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఆ తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తున్నారు పోలీసులు. అయితే అల్లు అర్జున్ అరెస్టు మీద రాజకీయ నాయకులు కూడా స్పందించారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తీరు సరిగా లేదని చెప్పి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం చేసినటువంటి ట్వీట్ వైరల్ అవుతోంది. ఎక్స్ వేదికగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచి ఒక ట్వీట్ వచ్చింది. అల్లు అర్జున్ అరెస్ట్ అనేటువంటి ఈ సమయంలో చేసినటువంటి ట్వీట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. అల్లు అర్జున్ అరెస్ట్ మీదే ఆయన మాట్లాడారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆయన చేసినటువంటి ట్వీట్ ఏంటంటే, united we stand, divided we fall. అంటే మనం కలిసికట్టుగా ఉంటే, మనం సమిష్టిగా ఉంటే కనుక నిలబడగలుగుతాం, మనం విడిపోతే గనక పడిపోతాం అనే అర్థం వచ్చే విధంగా ఆయన ట్వీట్ చేశారు. ఇదే ఆయన చేసినటువంటి ట్వీట్కి సంబంధించిన అర్థం. అయితే దీనికి అల్లు అర్జున్ అరెస్ట్ మీద ఆయన రియాక్ట్ అయ్యారని చెప్పి చర్చిస్తున్నారు. అల్లు అర్జున్ గురించి ఆయన మాట్లాడారని చెప్పి అందుకోసమే ఈ ట్వీట్ చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు vision two thousand forty seven పేరుతో ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేశారు. ఆ డాక్యుమెంట్ రిలీజ్ అయిన సందర్భంగా ఆయన ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చేసిన ట్వీట్గా చెప్తా ఉన్నారు. కానీ కొంతమంది అల్లు అర్జున్ అరెస్టు గురించే మాట్లాడారు. గత కొద్ది కాలంగా మనం చూస్తా ఉన్నాం, అల్లు అర్జున్ పూర్తిగా మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చారు. మెగా ఫ్యాన్స్ తో ఏమాత్రం సంబంధం లేకుండా అల్లు ఆర్మీ ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు. నేను స్వశక్తితో నేను పైకి ఎదుగుతున్నాను, ఎవరి అండాదండా లేకుండా అని చెప్పి మాట్లాడుతున్నారు. మెగా ఫ్యాన్స్ కి ఇది ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో కూడా చాలా సందర్భాల్లో ఇట్లా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో కావచ్చు, మిగతా ఫంక్షన్స్ లో కావచ్చు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి ఫ్యాన్స్ నుంచి వినిపిస్తే నేను చెప్పను బ్రదర్ అన్న దగ్గర నుంచి ఈ వివాదం మరింత పెద్దదైందని చెప్పాలి. మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ సినిమాలను బాయ్కాట్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. పుష్ప సినిమా రిలీజ్ సమయంలో కూడా mega fans versus Allu fans గా మారిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో పరిస్థితులు ఈ ఈ రకంగా ఉన్న నేపథ్యంలో మెగా కాంపౌండ్ తో అండలేకుండా, అంటే గతంలో అల్లు అర్జున్ చెప్పారు, నేను మెగాస్టార్ అండతోనే, మెగా ఫ్యాన్స్ అండతోనే, మెగా ఫ్యామిలీ మేము కలిసికట్టుగా ఉండటంతోనే ఆయన వేసినటువంటి ఒక బాట నేపథ్యంలోనే మాలాంటి హీరోలందరూ కూడా ఎదుగుతూ ఉన్నామని చెప్పి చెప్పినటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు పూర్తిగా ఆ కాంపౌండ్ నుంచి బయటకు వచ్చేసి నేను నా అంతటా నా ఆర్మీతో నేను హీరో అయ్యాను, నా ఆర్మీతో నేను ఐకాన్ స్టార్ అయ్యానని చెప్పి చెప్పుకుంటున్నాడు. కాబట్టి మెగా ఫ్యాన్స్కి నచ్చట్లేదు అని చెప్పి ఇలాంటి డిస్కషన్స్ కూడా జరిగిన పరిస్థితి కనిపించింది. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్టున నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చేసిన ట్వీటు, మనం కలిసి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు, మనకు అన్ని విజయాలే వస్తాయి, మనం గట్టిగా మన కోసం నిలబడే వాళ్ళు ఉంటారు, మనం డివైడ్ అయిపోతే కనుక ఇట్లా పడిపోతాము. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఇట్లా ఫాలింగ్ అనేది దీన్ని సూచించే, ఈ అరెస్ట్ను ఉద్దేశించే పవన్ కళ్యాణ్ మాట్లాడారని చెప్పి ఈ రకమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. మరి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి మాట్లాడారా, విజన్ డాక్యుమెంట్ సంబంధించి మాట్లాడారా, పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు కాబట్టి ఈ విధంగా మాట్లాడారు అన్నది కూడా అంటే కొంత చర్చ జరుగుతుంది. ఏది వాస్తవమో తెలియదు. కానీ ఈ సమయంలో కరెక్ట్గా అరెస్ట్ అయినటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఈ ట్వీట్ పెట్టడం అనేది చర్చనీయాంశంగా మారింది.